Gathering morning to all standing my precious nursery students. I welcome you to all investors. We extend our sincere gratitude for his support and encouragement. Next, it's a imperishable successful in the education. Welcome you, sir. Please be seated, sir. Thank you, sir. Next, next, on behalf of the entire school community, thank you, sir. Okay, children, we here today for a very special occasion, our school investor ceremony. This event marks a significant milestone in the academic year as we have commitment these has students have shown, and it's a symbol of the trust we place in them to lead and represent our school. These young leaders will be entrusted with the various responsibilities from maintaining discipline to organizing events and fostering a positive school environment. Responsibility and a strong sense of service. They will inspire their knowledge and embrace learning in every aspect of our lives. We kindly request to take you. Come on.
శరవందిని పద్మ నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి.
Smile on your face, with love in our hearts, with joy in our life, we welcome you this day. With smile on your face, with love in our hearts, with joy in our life, we welcome you this day. You're glad you're here. Welcome, great welcome, joyous welcome. Nandini Shirodini Vasini Vishnu Vilasini Vishnu Bhagavati Keshini Kanthakutumbini Bhuri Kutumbini Bhuri Jaya Jaya He Mahishasuramardini Ramya.
Shailasute.
అంతా యాక్టివ్గా ఉన్నట్టున్నారు. ఉన్నారా, డల్గా ఉన్నారా? సరే, వేదిక ఉన్న మీద ఉన్నటువంటి భారతదేశ వ్యవస్థ అంతా కూడా మన రాజ్యాంగం ఎలా ఉంటుంది, ఓటింగ్ ఎలా ఉంటుంది, ఒక నాయకుడిని ఎలా ఎంచుకుంటాం, ఆ నాయకుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఆ, మనం ఎంచుకునేటప్పుడు నాయకుడు ఎలాంటి లక్షణాలు ఉండాలి, అలాంటి అన్నీ కూడా ఒకసారి ఆలోచించుకొని మనకు చిన్నప్పటి నుంచి అంటే స్కూల్ నుంచి కూడా మీకు నాయకత్వం లక్షణాలు అలవాటు పడితే మన దేవ దేశ భవిష్యత్తు కూడా పిల్లలపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేటి పిల్లలే రేపటి పౌరులు, మీరే మీ దే- దేశాధినేతలు. దేశాన్ని ఎలా ఉండాలి, ఏ ఏ విధంగా ఉండాలి, మన యొక్క దేశం యొక్క అభివృద్ధి మొత్తం కూడా మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు మీ స్కూళ్ళల్లో అంటే మీకు ఇప్పుడు ఒక అవగాహన చిన్నప్పుడు కూడా మీకు అంటే ఇప్పుడు జరిగే బయట ఉన్నటువంటి ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, మీరు మీ యొక్క బాయ్ హెడ్ బాయ్ కానీ హెడ్ గర్ల్ కానీ కెప్టెన్, వైస్ కెప్టెన్ ఎలా ఎన్నుకున్నారు. ఇదే విధంగా మనం నెక్స్ట్ కూడా ఎలక్షన్స్ లో కూడా మనకు శాసనసభ ఉంటుంది, లెజిస్లేటివ్ అసెంబ్లీ, మళ్ళీ మనకి శాసనసభ, శాసన పరిషత్, లోకసభ, ఆ, రా- రాజ్యసభ ఇట్లా రెండు ఉంటాయి. దీంట్లో మీకు అందరికీ ప్రధానమంత్రి ఎలా ఎన్నికవుతాడో మీకు అందరికీ ఐడియా ఉందా? ఉందా? సీఎం గారు ఎలా ఎన్నికవుతారు? ఆ ఓటింగ్ ద్వారానే. కాబట్టి మనకు రాజ్యాంగంలో మన అప్పుడు రాసినటువంటి పెద్దలు అందరూ కూడా మన ప్రతి ఒక్కరికి అంటే ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క ఆలోచనలకి వాళ్ళ అంటే ఆలోచన విధానాన్ని దేశం యొక్క భవిష్యత్తు ఎలా అంటే ఎలా పోవాలి, ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలి, ఆ నాయకుడు కూడా అలా అంటే వాళ్ళ ఆలోచనల విధానానికి తగ్గట్టుగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆలోచనలు కూడా మన ఎన్నికైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరి ఆలోచనలు కూడా తీసుకొని స్కూళ్ళలో జరిగేటటువంటి చిన్న కార్యక్రమాలు కానీ ఏవైతే మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు కూడా బాగా నిర్వర్తిస్తారని, మీరు కూడా భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు అందరూ కూడా బాగా నాయకత్వ లక్షణాలతో ముందుకు వెళ్తారని, అందరూ కూడా బాగా చదువుకొని మీరు నెక్స్ట్ మంచి ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలకు అందరికి కూడా స్కూల్ పెద్దలకి ధన్యవాదాలు తెలుసుకుంటుండు. Thank you one and all. So what is today?
Yes, we are very thankful to Suresh sir, S I garu, Two Town Police Station. Thank you for being here, sir, and for your valuable words to our children as well. So children, democracy is the head of our nation. మన నేషన్కి ఒక మూల కారణం, మనం ఇంత ఆనందంగా ఉన్నాము అంటే దానికి కారణం డెమోక్రసీ. ఆ డెమోక్రసీ ఎలా వస్తుందంటే మనం ఎన్నుకునే దాన్ని బట్టి వస్తుంది. సో అది స్కూల్ స్థాయి నుంచే ప్రతి ఒక్కరూ ఎలా ఎన్నుకోవాలి, ఎవరిని ఎన్నుకోవాలి, ఎలా ఎన్నుకుంటే మనకు మంచిది అనే ఈ సిస్టమ్ని ఈ స్కూలింగ్ సిస్టమ్ నుంచి స్టార్ట్ చేయడం అనేది ఒక గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. And you know how you elected your heads, right? Very good. So ఇప్పుడు మీ గ్రూప్స్కి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే instead of going to your teachers directly, ask your representatives. So this is calling, this is the main possibility where you can reach your heads at the easiest way. So మీకు ఏమైనా ప్రాబ్లం ఉందంటే వెంటనే యూనికార్న్ వాళ్ళు యూనికార్న్ హెడ్స్ని సంప్రదిస్తారా? So next Phoenix, everybody should call up your heads, ask them why it is not being there. So మీ హెడ్స్ని మీరు అడగడం మొదలు పెడితే మీ హెడ్స్ వచ్చేసి మీ చైర్మన్ అడుగుతారు, మీ ప్రిన్సిపల్ని అడుగుతారు. సేమ్ సిస్టమ్ మన డెమోక్రసీలో మనకి ఏదైనా బాగోలేకపోతే ఏం చేస్తాం మనం? వెంటనే వెళ్ళి మన ఎమ్మెల్యేలు ఎంపీలు అడుగుతున్నాం కదా. సో ఇదే సిస్టమ్ని స్కూల్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తే రేపు పొద్దున మీకు సమస్య వస్తే వెంటనే మీరు మీ కావాల్సిన తీరులో మీరు వెళ్ళి మీ సమస్యని పరిష్కరించేటట్టుగా చేసుకోవడానికే ఈ ఎలక్ట్రల్ పాలసీస్ని మనం మన స్కూల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేశాము. And I would like to thank all the teachers for whoever has participated in the event, made it success, and చాలా బ్యూటిఫుల్గా మన స్కూల్ ఎలక్షన్స్ని రన్ చేసినందుకు thank you so much to all the teachers and every student, irrespective of being healthy or non healthy. ఆ రోజు మీరు వచ్చి ప్రతి ఒక్కరు ఓటు వేసినందుకు I'm very thankful. ఇలానే మీరు ఎయిటీన్ ఇయర్స్ మేజర్ అయిన తర్వాత కంపల్సరీ ఓటు వేస్తారు కదా. ఎవరన్నా ఓటు వేయకుండా ఉంటే మాత్రం ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కూడా నేనే వచ్చి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను. ఓకే, వేస్తారు కదా? Very good, thank you, thank you for giving.
To both and school environment.
Educational
Give them clap.
and workaholic who is determined to achieve the educational goals through multitask.
Sainath Reddy from eighth class. He is characterized by kindness, respect and a positive outlook.
Diligence, strong
Next, I would like to invite.
own progress and demonstrating positive behavior that support their education.
Congratulations to everyone, ma'am. Next, I would like Naveen and Afsa.
Practicing gratitude influence.
The batches are distributed by our principal sir to Phoenix Road, Naveen and Afsa. Naveen is a house captain and I congratulate you to them. Give a big round of applause, Nana, Vice Captain of Phoenix House.
Next from Phoenix Group, Hassa from ninth class. She is a positive attitude, more likely to embrace learning opportunities and achieve her goals.
Next, I request to come onto the dais the Unicorn.
And he is a good learning management skills to connect learning to real life situations.
Congratulations, Rahul.
She is from eighth class. She focused on achieving academic success but also strives to develop initial life skills and contribute positively to their communities.
Thank you, sir. Thank you very much for giving the batches for our students. Thank you, everyone. It us embodies the essence of youth.
Wow, the students way they march together as a team. It is looking very. Now, it's my privilege to request our Ravi sir garu to facilitate the shalva to Mister Suresh garu.